Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 145వ అధ్యాయం 14వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. మన జీవితంలో మనకు అనేక సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సమస్య కృంగుదలను కలుగజేస్తూ ఉంటుంది. భర్తతో కృంగిపోయేవారు ఉన్నారు, భార్యతో కృంగిపోయేవారు ఉన్నారు, పిల్లలతో తల్లిదండ్రులతో కృంగిపోయేవారు ఉన్నారు, స్నేహితులతో బంధువులతో కూడా బాధపడేవారు ఉన్నారు. కొంతమంది పిల్లలు లేరని కృంగిపోయేవారు, వివాహం కాలేదని కృంగిపోయేవారు, అప్పులను బట్టి బాధపడేవారు, పాపాన్ని బట్టి కృంగిపోయేవారు, నిందలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, ఉద్యోగం రాలేదని లేదని కోర్టు సమస్యలతో కృంగిపోయేవారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విషయాల్లో మనుషులు కృంగిపోతూ ఉన్నారు. అయితే మనకు శ్రమలు కలుగుతున్నప్పుడు కృంగిపోకూడదు, ధైర్యముగా నిలబడాలి. చచ్చుబడిపోయి కూర్చొని కన్నీరు విడిస్తే సమస్యల నుండి విడుదల పొందుకోలేం కదా. అందుకే సామెతల గ్రంథం 24:10 చూస్తాం, శ్రమ దినమున నీవు కృంగిని ఎడల నీవు చేతకాని వాడవగుదువు అని. శ్రమ దినమున మనం కృంగిపోతే ఏమీ చేయలేం, చేతకాని వారం అయిపోతాం. అప్పుడు ఇంకా శ్రమలు ఎక్కువ అవుతాయి. ఇలాంటి సమయంలోనే మనం ధైర్యంగా ఉండాలి అని వాక్యం కూడా చెప్తుంది. దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా గొప్ప విడుదలనిస్తారు. అనేకులు పదే పదే జరిగిన సమస్యను తలుచుకుంటూ లేదా కలిగిన బాధను ఆలోచిస్తూ ఏ పని చేయకుండా అలాగే మౌనంగా ఉండిపోతూ ఉంటారు. కలిగిన శ్రమను పదే పదే తలుచుకుంటే బాధ తీరిపోతుందా? లేదు కదా. మరి కొంతమంది కలిగిన శ్రమలను బట్టి చనిపోయేయడానికి కూడా సిద్ధపడిపోతూ ఉంటారు. చనిపోతే కూడా సమస్యలు తీరవు కదండి. నువ్వు చనిపోతే సమస్యలు తీరవు. చనిపోవడం ద్వారా సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. నిన్ను నమ్ముకున్న వారు అన్యాయం అవుతారు. నీ పిల్లలు రోడ్డున పడతారు. కుటుంబం విచ్చలవిడిగా తయారైపోయి జీవితంలో ఏ ఆశలు లేని వారిగా మిగిలిపోతారు. ఒక మనిషి చనిపోయాక సాధించేది ఏమీ లేదు. అయితే బ్రతికుండి దేనినైనా సాధించవచ్చు. అవును, బ్రతికిన వాడే ఏదైనా చేస్తాడు, దేన్నైనా సాధిస్తాడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు? బాధపడద్దు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. నీవు కృంగిపోతూ ఉంటే కొన్నిసార్లు మన ఇంట్లో ఉన్న వాళ్ళే పట్టించుకోకపోవచ్చు, అందరూ చూస్తూ మౌనంగా ఉండొచ్చు. కానీ మనం కృంగిపోతూ ఉంటే మనం ఆరాధిస్తున్న దేవుడు అలాగే చూస్తూ మౌనంగా ఉండేవాడు కాదు. మరి ఏం చేస్తారాయన అంటే కీర్తనలో మనం చూస్తున్నాం కదా, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు అని.
పైకి లేవనెత్తే దేవుడు, అలాగే పడిన స్థితిలోనే ఉంచేవాడు కాదు. పైకి లేపి చక్కగా దేవుడు మనల్ని నిలబెడతారు. ఎక్కడికి నడిపిస్తారంటే గమ్యం చేరే వరకు కూడా ఆయనే చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తారు. మనం చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకోలేక శ్రమ కలిగితే మధ్యలోనే పడిపోయామని గమనించి ఆయన లేపి మనల్ని నడిపిస్తారు. ఈ లోకంలో మనుషులు చేయలేని పనిని దేవుడు చేస్తారు. మన మీద ఉన్న ఆయన ఉద్దేశాలన్నీ కూడా తప్పకుండా నడిపించి నెరవేరుస్తారు. మనల్ని పైకి లేపి ఉన్నత శిఖరం మీద దేవుడు నిలబెడతాడు. కీర్తన 116:6లో చూస్తాం, యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను అని. ఆయన కృంగి ఉన్న వారిని రక్షించే దేవుడు, మౌనంగా ఉండేవాడు కాదు. ఆయన ప్రేమ అందరినీ సమానముగానే ప్రేమిస్తుంది. ఆయన అందరికీ ప్రభు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో కృంగిపోతున్నావు? ఎన్ని నెలల నుండి కృంగిపోతూ ఉన్నావు? లేక ఎన్ని సంవత్సరాల నుండి కృంగిపోతూ ఉన్నావు? అయ్యో, ఇంత భక్తి చేస్తున్నాను, అయినా నా జీవితంలో ఈ శ్రమలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయే అని కృంగిపోతున్నావా? బాధపడద్దు. ఆయన నిన్ను పైకి లేపి చక్కగా నిలవబెట్టి జీవితంలో ఎదురవుతున్న ప్రతి శ్రమను, ప్రతి సమస్యను ఎదుర్కొని జయించడానికి శక్తి అనుగ్రహించుచూ ఉన్నాడు. ఇంతవరకు కృంగిపోయి దేవుని మీద అలిగి ప్రార్థన చేయాలనే మనసే లేక మౌనంగా ఉన్నావా? అలా ఉండొద్దు. పైకి లేవండి, ధైర్యం తెచ్చుకోండి, దేవుని సన్నిధిలో మోకరించండి, విశ్వాసంలో నిలబడండి, నిరీక్షణ కలిగి జీవించండి. దేవుడు తప్పకుండా పైకి లేపి గొప్ప విజయాన్ని అనుగ్రహించి సంతోష సమాధానకరమైన జీవితాన్ని జీవించుటకు దేవుడు తన కృపను అనుగ్రహిస్తారు. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. నిజంగా ఈ మాసమంతా కూడా మీరు రెక్కల నీడలో కాచి దాచి కాపాడారు. ఆ ఆఖరి దినంలోకి మమ్మల్ని ప్రవేశింపజేశారు. దేవా, మీరిచ్చిన క్షేమానికై, మీరు చూపిన కృపకై నిజముగా దేవా కోట్లాది వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా కూడా దేవా మా పనుల్లో, ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండండి. దేవా, బిడ్డలు ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, మీరు అన్నారు కదా కృంగిపోయిన వారిని లేవనెత్తుతానని. దేవా, ఏ సమస్యతో, ఏ శోధనతో, ఏ ఇబ్బందితో బిడ్డలు అలమటిస్తూ కృంగిపోయి ఉన్నారో తండ్రి, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, పైకి లేవనెత్తండి, విజయాన్ని ఇవ్వండి. సమస్యను ఎదుర్కోగలిగిన ప్రార్థనా శక్తి, అనుభవము దేవా, అటువంటి ఆశ కూడా బిడ్డలకు మీరు కలిగించండి. కుటుంబాలన్నింటినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.